ల్యాండ్ రేట్స్ ఎక్కువ ఉన్నాయి, అస్సలు అమ్మకండి అని చెప్పేసి కమెంట్స్ చేసిండ్రు. కానీ ల్యాండ్ అమ్మితేనే ఆ, మా ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనమాట. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ డెసిషన్ తీసుకున్నాము. అండ్ మొన్న వీడియో పెట్టాక ప్లేస్ ఎక్కడ ఉందని చాలామంది అడుగుతున్నారు. మా ప్లేస్ అయితే హైదరాబాద్లో ఉందండి. సో హైదరాబాద్లో ఎవరైనా ప్రాపర్టీ కొనాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే you can contact us. మా డాడీ ఆ ప్లేస్ కొని ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ ఇయర్స్ అవుతుంది. అది సిటీ అవుట్స్కట్స్లో ఉండదండి, నార్మల్గా సిటీ మధ్యలోనే ఉంటుంది. వెల్ డెవలప్డ్ ఏరియా అనే చెప్పాలి. ఆ, ఎందుకంటే ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ కూడా మేము మా డాడీ బతుకున్నప్పుడు ఆ ప్లేస్ చూసినాం కదా, అప్పుడు అంత డెవలప్మెంట్ లేకుండే, కానీ ఇప్పుడు మంచిగా డెవలప్ అయిపోయింది. ఇల్లులు కట్టేసుకున్నారు. మీరు మొన్న వీడియోలో కూడా చూసి ఉంటారు. ఆ, మా ప్లాట్ పక్కనే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇల్లు కట్టుకురు. ఇప్పుడు ఆపోజిట్లో కూడా ఇల్లు కట్టుకుంటున్నారు అనమాట. ఇంకా ఆ లైన్లో చాలామంది ఇల్లు కట్టుకున్నారు. అక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, క్రికెట్ గ్రౌండ్ ఉంది, ఎక్సెట్రా ఎక్సెట్రా. అది ఆల్మోస్ట్ డెవలప్డ్ ఏరియా. రోడ్ వచ్చేసింది, స్ట్రీట్ లైట్స్ అన్ని.